హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ లక్కీ మిరియాల. ఎంతో రుచిగా ఉండే వెల్లుల్లి మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ చేసుకుందామా. ఇలా కనుక చేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం మొత్తం నిలవ ఉండిద్దండి. కొంచెం కొంచెంగా తాలింపు వేసుకుంటే రైస్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుండిద్ది. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుందాం, వచ్చేయండి. మామిడికాయ వెల్లుల్లి తురుము పచ్చడికి మనం ముందరగా మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేద్దాం. కొన్ని వెల్లుల్లి ఇలా పొట్టు తీసుకొని పక్కన పెట్టుకుందాం. కొన్ని వెల్లుల్లి ఇలాగ తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేద్దాం. ఇలా కచ్చా పచ్చాగా దంచేస్తే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది ఈ పచ్చడి. ఇలా దంచుకొని పక్కన పెట్టుకుందాం. పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసి దంచుకుందాం. మామిడికాయలు ఇలా చెక్కు తీసుకుందాం. మామిడికాయలు ఇలా చెక్కు తీసుకొని తురుముకుందాం. ఇలా పెద్ద పళ్ళు ఉన్న కల్లే తురుముకోవాలి. మనం మామిడికాయని ఇలా తురుముకున్నాం అంతా కూడా. గిన్నె కొలత వేసుకుందాము. 3 గిన్నెలు మామిడికాయ తురుము వచ్చింది. ఒక గిన్నె వెల్లుల్లిని ఇలా దంచి వేసుకుందాం. వేయించి పొడి చేసిన మెంతిపిండి 2 స్పూన్లు వేసుకుందాం. 2 స్పూన్లు పసుపు వేసుకుందాం. ఒక గిన్నె మసాలా వేయని కారం. ఈ కారం వేసుకుంటే చాలా టేస్ట్ ఉండిద్ది. నేను గుంటూరు కారం వాడుతున్నాను, చాలా బాగుండిద్ది. సగానికంటే కొంచెం ఎక్కువగా కళ్ళుప్పు తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ వేసుకొని వేసుకుందాం. ఆవపిండి 4 స్పూన్లు వేసుకుందాం. ఇదంతా కలిసే వరకు ఇలా కలుపుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.